గారు, మరి మీరు స్పందించండి. మరి ఇప్పుడు దీని యొక్క ప్రభావం ఏపీ మీద పడుతుందా లేదన్నది ప్రథమ ప్రథమార్థంలో మీకు క్వశ్చన్ వేశాను. అయితే ఇప్పుడు దీన్ని TDP ఛాలెంజ్గా తీసుకుంటుందా, లేకపోతే పని చేసి పెడదాం, లేకపోతే మన మన ఇంటి ఆడబిడ్డే కదా, ఇక్కడ మరి ఆడబిడ్డే కదా అన్నట్టుగా తీసుకుంటుందా, లేకపోతే ఎలా ఎలా తీసుకోబోతుంది TDP? కామెంట్.
సార్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది చట్టవిరుద్ధం.
Yes.
చట్టవిరుద్ధ కార్యక్రమాలు చేస్తే దాన్ని ఒక నేరంగానే పరిగణిస్తాము. ఖచ్చితంగా ఆ నేరంలో పాలు పంచుకున్నటువంటి ఎవరినైనా సరే తీసుకెళ్లి లోపల పడేస్తాం, దాంట్లో ఎవడు కూడా ఆలోచించాల్సిన పని లేదు. ఇప్పుడు తెలంగాణ బిడ్డ ఆంధ్ర బిడ్డ అంటున్నాడు. అసలు వైఎస్ఆర్ Congress పార్టీ పుట్టికే తెలంగాణలో, అసలు మనకెందుకు ఈ దరిద్రం? వీళ్ళు వెళ్ళి అక్కడే ఆ తెలంగాణలోనే చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు ఆంధ్రాలో? ఇక్కడ ఆంధ్రానా తెలంగాణ అనేటటువంటిది కాదు. నేరం నేరం చేశారా లేదా, ఆ నేరం ద్వారా ఎవరన్నా బాధింపబడ్డారా లేదా, బాధింపబడ్డ బాధింపబడ్డటువంటి షర్మిల గారు ఈ రోజున స్పష్టంగా నా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నాకు ఇబ్బంది జరిగింది, రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధంగా చేశారు, కాబట్టి వీరిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Okay.
ఇది నా ఒక్కదానికి సంబంధించిందే కాదు, ఇది ఒక సోషల్ ఇష్యూగా వందల మందిది వందల మంది యొక్క ఫోన్లు వాళ్ళ ప్రైవసీని ప్రైవసీలో తొంగి చూసి వారిని ఇబ్బంది పెట్టి వారిని తద్వారా వారు అనేకమైనటువంటి లాభాలు పొందినటువంటి వారు.
ఓకే.
అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే వివేకానంద రెడ్డి గారి హత్యలో పాలు పంచుకున్నటువంటి అనేక మంది పై సంబంధించి కూడా వీరు ఎంతో ఈ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నాయి. అటు వైఎస్ సునీత గారి ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారని చెప్పి కథనాలు వస్తా ఉన్నాయి. కాబట్టి ఈ నేరస్తులు నేరాలకు సంబంధించినటువంటి వారి కుట్రల్ని కుతంత్రాలని అమలు చేయడం కోసం ప్రతిపక్ష నాయకులనే కాకుండా అందరినీ కూడా ట్యాపింగ్ చేశారు. తద్వారా వారు రాజకీయ లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేశారు. వీరిని ఖచ్చితంగా చట్టం అతి కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది.
Right. Okay.
ఆంధ్రాకు సంబంధించి ఆంధ్రాలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు చేసి ఉంటారనేటువంటి వాస్తవాలు వస్తా ఉన్నాయి.
Right అండి కిరణ్ గారు. ఎస్, మీ దగ్గరికి వస్తున్నాను కిరణ్ గారు.
కాబట్టి ఖచ్చితంగా ఆ పరంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటది. నేరం చేసినా అటువంటి తప్పుడు పనులు చేసినటువంటి వారందరినీ కూడా జైలుకి పంపించడం అయితే ఖాయంగా జరిగిద్దండి.
రైట్ కిరణ్ గారు, మరొకటి కూడా ఇప్పుడు షర్మిలమ్మ ఫోన్ ట్యాపింగ్ చేశారు అన్న ఇష్యూ తోటి ఇప్పుడు మొత్తం అంతా సంచలనం రేగుతోంది. మరి అక్కడ కుంపటి ఏర్పడింది ఏపీలో అనుకుంటున్న పరిస్థితి మనం వింటున్నాం, చూస్తున్నాం. మరి ఇదే క్రమంలో మరి షర్మిలమ్మ గురించి కూడా ఇంతకుముందు వేరే మిత్రుడు మన ప్యానల్లో ఉన్న వాళ్ళే మరి ఆడపిల్ల కదా, తెలుగు మన ఏది తెలంగాణకి ఇచ్చాము, లేకపోతే ఆంధ్ర పిల్ల లైక్ ఇట్లా వచ్చింది. అక్కడ వేరియేషన్ సంబంధించి ఏం లేదు, వేరియేషన్ గురించి మనం టచ్ చేయము. కానీ ఇంకొక దరిద్రపు ఇంకొకటి ఉంది ఏంటంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల కదా, ఏడపిల్ల కాదు కదా అన్న కోణం ఏమన్నా షర్మిలమ్మ చేసిన వ్యాఖ్యల సందర్భంగా బయటకు వచ్చిందా? ఎందుకన్నారంటారు ఆ మాట, ఎందుకు వినిపిస్తుంది ఆ మాట అంటారు కిరణ్ గారు?
సార్, ఇప్పుడు ఎంత ఎంత భావదారిద్ర్యం, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి.
ఎస్.
వాళ్ళతో పాటు ఉన్నప్పుడు, వాళ్ళ పార్టీ జైల్లో, వాళ్ళ నాయకుడు జైల్లో ఉన్నప్పుడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ పార్టీని నిలబెట్టేటువంటి షర్మిలా గారిని అతి జుగుప్సాకరంగా ఈ రోజున వాళ్ళ నాయకులంతా మాట్లాడుతా ఉన్నారంటే, శ్రీరెడ్డి లాంటి దాంతో, లేదు బోరుగడ్డ అనిల్ లాంటి వాడి ఒక రోగుతో డైరెక్ట్ గా సాక్షి ఛానల్లో మాట్లాడించినటువంటి దారుణమైనటువంటి పరిస్థితి మనం చూసాము. అంటే వీరికి వీరు ఎవరు కాదేది అనర్హం అన్నట్టు ఎవరినైనా సరే వాళ్ళకి ఇబ్బంది కలిగిద్ది అనుకుంటే వారిని భౌతికంగా అన్నా అంతమొందిస్తారు, లేదా క్యారెక్టర్ అసాసినేషన్ అన్నా చేస్తూ ఉంటారు.
రైట్ ఓకే
ఈ రెండు చేసినటువంటి ఈ రెండు చేసినటువంటి పార్టీ ఆ యొక్క పార్టీ దానికి కేసీఆర్ గారికి ఏమో జగన్ గారు సహకరించారు, Jagan Jagan గారికి పార్టీ సహకరి ప్రభుత్వం సహకరించింది.
రైట్ అండి రైట్ అండి కిరణ్ గారు మీ దగ్గరికి వస్తాను. Right. Okay. Right
కేసీఆర్ గారు ఈ వీళ్ళిద్దరు మ్యూచువల్ అండర్స్టాండ్ లో ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి నేరం చేశారనేది స్పష్టంగా అర్థమైతా ఉంది.
right రైట్ అండి.
ఇందాక సుబ్బారావు కూడా చెప్పారు లీగల్ గా ఏ విధమైనటువంటి ఆ వాళ్ళపైన చర్యలు తీసుకోవచ్చు అనేటువంటి విషయాలు కూడా చెప్పారు.
ఓకే
కాబట్టి ఇక్కడ నేరం చేశారనేటువంటిది పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇక వాళ్ళు ఆ నేరాన్ని చట్టపరంగా జైల్లోకి వెళ్ళటం మాత్రమే పెండింగ్ ఉందండి.
రైట్ అండి. కిరణ్ గారు లైన్లో ఉండండి. ఎస్, మనతో పాటు మాట్లాడేందుకు ఫోన్లో సిద్ధంగా ఉన్నారు వీరు.